చప్పుడు కొట్టండి గట్టిగా. రబ్బ రఖర దర షిరి బాబా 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 బాబా. The wall fire. ఏయ్ వదిలేండి వదిలేండి వదిలేండి. హల్లెలూయా, thank you Jesus. చూడు నేను అలాగే చూడు. ఆమేన్, హల్లెలూయా, thank you Jesus. The fire. ఈ బాబా రాజా రషే. ఆమె చేస్తా. ఏయ్ యేసు చప్పట్లు కొట్టండి గట్టిగా. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. Hallelujah, hallelujah, thank you Jesus, thank you. అపవాది, అపవాది యేసు నామములో నీతో మాట్లాడుతున్నా ఇప్పుడే. యేసు నామములో, యేసు నామములో. హల్లెలూయా, thank you. ఈ కుమార్ ప్రయత్న పనిచేస్తున్న ప్రతి విధమైన చేతబడి తాంత్రిక మాంత్రిక పిశాచ శక్తుల బలాన్ని యేసు నామములో విడుదల పరుస్తున్నాను. ఆమేన్. లే లే. బైబిల్లో మాట ఉంది, శక్తి చేత కానిది బలముతో కానిది నా ఆత్మ ద్వారా చేస్తానని సెలవిచ్చారు. ఆమేన్. ఎగురు ఎగురు మీరు. ఆమేన్. Jesus, fill the Holy Spirit. Amen. Hallelujah. చేత చేత చప్పట్లు కొట్టున్నమ్మా. యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో. ఆమేన్. Thank you Jesus, thank you Jesus. Amen, hallelujah. తను ఇక్కడికి రాకపోతే ఒకసారి మైకులు ఇవ్వండి, మైక్ ఇవ్వండి. ఏం పేరు నీ పేరు?
నా పేరు జాన్ వెస్లీ.
ప్రభు నమ్ముకున్నాడు, మార్చుకున్నాడు. అప్పుడు పేరు చెప్పు, అప్పుడు పేరు చెప్పు. వద్దు, అయ్యో అయ్యో వద్దు వద్దు. అప్పుడు పేరు చెప్పు, నా మాట లేకు. అప్పుడు పేరు ఏంటి?
ఫస్ట్ పేరు ఆంజనేయులు నా పేరు.
ఆంజనేయులు. ఈయన ఊరు వాళ్ళు ఇక్కడ వచ్చి ప్రార్థన చేయించుకుంటే ఈయన వచ్చారు సోతాకి. ఇక తర్వాత ఏమో జరిగిందో కొన్ని రోజుల తర్వాత ఇక్కడికి వచ్చారు. ఇక బట్ట మనం లేడీస్ ఉతుకుతారు కదా, ఎట్లా బట్టలు ఉతికి ఇట్లా పిండుతారు చూడు, అట్లా సాతాను ఇలా ఇలా పిండేస్తుంది. ఇక ఎవరికి ఈయనకి తోడు లేరు, ఒంటరి పని చేసుకుంటాడు ఏదో. ఇక చచ్చిపోవాలని ఎన్ని ప్రయత్నాలు చేస్తుంటాడో, ఎక్కడో ఎక్కడో సచ్చిల్లో తిరుగుతున్నాడు. కానీ యేసయ్య ఇక్కడికి నడిపించాడు. వచ్చేసిందా నెమ్మదే?
మంచిగా ఉందయ్యా.
మంచిగా ఉన్నావు కదా. అసలే ఎంత వేదన.
పదకొండు మందిరాలు తిరిగినా ఎక్కడ నాకు ఇంత విడుదల కాలే. అయ్యగారికి ఇక్కడ నా మా దోస్తు ఇక్కడ తోలిచ్చిండు, ఆయనకి ఎట్లా తెలిసిందో. అయినా గుడకంగా నేను రాలేక ఆరు వారాలు వేరే చర్చికి పోయినా. మళ్ళా ఇక మళ్ళా శోధింపబడ్డాక వచ్చిన.
పిచ్చి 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 గో గుబులు గుబులు లేస్తూ ఉన్నది ఆ వ్యక్తి.
కరెక్ట్గా ఇవాళకి నాలుగు వారాలు అయింది రావాటి.
ఐదు రోజులు అన్నీ మంచిగా ఉండా. అంతకు తొలిగా రోజుకు నాలుగు సార్లు చచ్చిపోతే బాగుండు, చచ్చిపోతే బాగుండు అని నన్ను నేను తిట్టుకునేటోన్ని. నాకేం జరిగిందో, వాళ్ళు ఎవరు చేసినారో, ఎవరి పాపం నాకు అంటుకున్నదాన్ని ఊకే వాళ్ళని తిట్టేటోళ్ళని.
అసలు తండ్రి ఎంత గొప్ప భార్య విడిచిపెట్టేసి వెళ్ళిపోయింది. ఎన్ని సంవత్సరాలు?
ఏడు సంవత్సరాలు రెండు వే రెండు వేల పదిహేడుల ఆరో నెలలో వెళ్ళిపోయినా, ఇది ఆరో నెల, ఏడు కంప్లీట్గా.
కొడు కొడుకు కొడుకు కూతురు భార్య వెళ్ళిపోయారు. ఒంటరి పిచ్చోడైపోయాడు. ఆమె కోసం కాదు, ఈయన ఈయన శరీరం. ఇప్పుడు దేవుడు వచ్చేసారు కదా, కొంచెం మీ భార్య పర్లేదు ఇప్పుడు
ఏం లేదయ్యా, కఠినంగా
మళ్ళీ అట్లే ఉందా? పిల్లలు పిల్లలు ఓకేనా?
పిల్లాడు ఓకే.
సరే, దేవుడు ఆమెను కూడా మారుస్తాడు. మొన్న ఏడ్చింది అన్నావు కదా, ఏడ్చింది, మా ప్రేమ వస్తుంది నీ మీద.
ఏడ్చింది.
మరి ఏడు సంవత్సరాల నుంచి ఒకేసారి రావంటే ఎక్కడి నుంచి వస్తుంది? కొంచెం కొంచెం నీ మీద లవ్ పెరుగుతుంది కొంచెం కొంచెం.
దేవుని చిత్తమయ్యా.
ఓకే, ఎటు చూడు, అయ్యా పట్టుకో. హా జీసస్. ఒకటి కాదు రెండు కాదు, ఒకటి కాదు రెండు కాదు, ఒకటి కాదు రెండు కాదు, చాలా ఉన్నాయి శక్తులు. ఈ తలలో మొత్తం ఉన్నాయి, తలలో ఉన్నాయి, కడుపులో ఉన్నాయి, గుండెల్లో ఉన్నాయి. అవన్నీ వెళ్తూ ఉన్నాయి, వెళ్తూ ఉన్నాయి. వచ్చినప్పుడల్లా కొత్త కొత్త వెళ్తూ ఉన్నాయి. సో లాస్ట్ అండ్ ఫైనల్ మొన్న మాట్లాడాను నెల, ఈ నెల రోజుల్లో. నాకు ఫోన్ దొరకట్లేదు, ఏంది అయ్యగారికి ఫోన్ ఉండండి, ఎవరితోనో చిన్న ప్రార్థన మొన్న అని గసగసగలు ఆడిపోతూ ఏడ్చుకుంటా ఫోన్ వచ్చి నా హృదయం కరిగిపోయింది. ఏదోటి ఈయన చెయ్యాలని నేనే అనుకున్నాను, యథార్థంగా కాకపోతే ఈయన చచ్చి ఇంకా ఇంత బాధలు, ఈయనే చచ్చిపోతే బాగుండు, ఇంత నరకం అంటే ఇక నీకు విడిపించలేడా, నాతో రోగం రాగదా, నాకు ఇదే ఏంటయ్యా అని అడిగేశాడు. మనసులో చనిపోతే బాగుండు అని అనిపించి వద్దని, దేవుడు మనకిచ్చిన శక్తి బలం ఉంది కదా అని ఫోన్లో నిదానంగా ప్రా ఆయన మాట్లాడి అన్ని విషయాలు తెలుసుకున్నా. ఎందుకంటే నేను మాట్లాడితే అన్ని విషయాలు తెలుసుకుంటా, అని పెట్టను. అన్ని విషయాలు తెలుసుకున్నప్పుడు ప్రార్థన చేశాక ఆనందంగా ఇక్కడికి వచ్చి, అయ్యా బాగున్నానయ్యా, ఇన్ని సంఘాలు తిరిగా ఇంతమంది సేవకులను చూసే కానీ ఇంత అభిషేకం ఎక్కడ నేను చూడలేదని సాక్షిగా. ఆమేన్, హల్లెలూయా. వెళ్ళయ్యా.